వచనం నుండి, మీ నడుములు కట్టుకుని మీ దీపములు వెలుగుచుండనీయుడి.
తన ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనితో ఎలుగు మెలకువగా ఉండుడి, దొంగ ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుల వలె ఉండుడి.
తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతని తలుపు తీయని వాడు ఎప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురుచూచు మనుషుల వలె ఉండుడి.
ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకుని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారం చేయునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను.
మరియు అతడు రెండవ జామున వచ్చినను మూడవ జామున వచ్చినను ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు.
మరియు అతడు రెండవ జామమున వచ్చినను మూడవ జామున వచ్చినను ఏ దాసుడు మెలకువగా ఉండుటకు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. దొంగ ఏ గడియలో వచ్చునో.
దొంగ ఏ గడియలో వచ్చునో.
దొంగ ఏ గడియను వచ్చునో ఇంటి యజమానునికి తెలిసిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనియ్యడని తెలుసుకున్నాడు.
మీరు అనుకోని గడియలలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడి అని చెప్పెను.
మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుక మీరు సిద్ధముగా ఉండుడి అని చెప్పి.
ప్రార్థన చేసుకుందాం. శయన ప్రార్థన చేయండి.
ప్రేమగల తండ్రి, ప్రేమ దేవానికి వందనాలు. శ్రేష్టమైన దాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి ప్రభావ. ఇచ్చిన సమయానికి ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభావ. సమయంలో నీ సన్నిధిలో ప్రభావ ప్రార్థన పాఠానికి మీరు చూపిన కృపకి వందనాలు తండ్రి ప్రభావ. లూకా సువార్త 12 అధ్యాయం ప్రభావ ముందుకు తీసుకొచ్చారు. ఈ దాని వాక్యం తండ్రి ఏదైతే మాట్లాడారో ప్రభావ స్పష్టంగా అర్థమయ్యేలా సహాయం దయచేయండి. నువ్వు అన్నందుకు మీరే సహాయం దయచేసి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో నుండి మనం చదువుకున్నటువంటి భాగాన్ని గమనించినట్లయితే లూకా సువార్త 12వ అధ్యాయము 35వ వచనం, నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. బైబిల్ చెప్తుంది, మీ యొక్క నడుములు ఏం చేయాలంటండి? కట్టుకుని ఉండాలని దేవుని వాక్యం రాయబడింది. మరి నడుము కట్టుకోవటము అనంటే మనం స్థిరముగా ఉండాలని దైవవాక్యము స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. నువ్వు దేన్నైతే నమ్మినామో, ఏ విషయాన్నైతే మనం విశ్వసించినామో దాన్ని ఏం చేయాలంటే ఆ విషయంపై మనం స్థిరత్వం కలిగి ఉండవలసినటువంటి వారున్నాం. మరి రంగులు మార్చేవారుగా మనం ఎన్నటెన్నటికి కూడా ఉండకూడదని రాయబడింది. స్థిరత్వము అనేది మనకి చాలా అవసరం. మరి నడుం కట్టుకోకపోతే మనం ఎటైతే అటు ఏం చేయొచ్చు, పరిస్థితులు బట్టి బెండ్ అయిపోతూ ఉంటాం. ఈ రోజున మనం ఒక వాహనాన్ని ఎక్కితే వాళ్ళు అంటారు వెంటనే ఏం చేయాలి, సీట్ బెల్ట్ వేసుకోవాలి. ఏ బెల్ట్ వేసుకోవాలంటే అండి? సీట్ బెల్ట్ వేసుకోవాలి. మరి విమానం ఎక్కితే కూడా ఏం వేసుకోవాలి? సీట్ బెల్ట్ వేసుకోవాలి. ఎందుకు అని అంటే అది నిన్ను గురి తప్పకుండా చేస్తూ ఉంటుంది. విమానం ఇలాగ ఇలా తిరుగుతున్నా కానీ నువ్వు ఉల్టా పల్టా అవ్వు అన్నమాట. అలాగనే క్రైస్తవ జీవితంలో సాతానుడు ఎన్నెన్నో ఎన్నెన్నో అవాంతరాలను తీసుకుని వస్తూ ఉంటాడు, గాలిని తీసుకువస్తూ ఉంటాడు, ఇరుకుని తీసుకువస్తూ ఉంటాడు, ఇబ్బందులు తీసుకుని వస్తూ ఉంటాడు. ఇలాంటి పరిస్థితులన్నింటిలో కూడా నువ్వు స్థిరంగా ఉండాలి. కదలనటువంటి వారిగా మనం ఉండాలి అంటే మన నడుము కట్టుకో. ఏంటి ఆ నడుము అంటే ఏంటి? బైబిల్ చెప్తూ ఉన్నటువంటి ఉంది. పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం. మొదటి పేతురు 1వ అధ్యాయం 13వ వచనం. కాబట్టి
మీ మనసును ఆ నడుమును కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారు.
మీ మనస్సు అని నడుము కట్టుకొని ఏం కట్టుకోవాలంటే మనస్సు ఏం కట్టుకోవాలండి మనము?
మనస్సు.
మనస్సు అనే నడాన్ని గట్టిగా కట్టుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. అందుకే బైబిల్ చెప్తుంది, ఈ మనస్సు స్థిరంగా ఉండాలి. ఈ మనస్సు సరిగా లేదప్ప, ఈ మనస్సు సరిగా లేదు, ఈ మనస్సు మనిషి యొక్క మనస్సు సరైంది కాదు, ఎప్పుడు ఎలా మారిపోతాడో తెలియదండి అని మనం అనుకుంటూ ఉంటాం. కనుకనే ఇప్పుడు మన మనస్సును ఏం చేయాలంటే మన స్వాధీనంలో మనము ఉంచుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. మనస్సు అనే నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి కావాలంటే ఏం కావాలండి?
నిబ్బరమైన
నిబ్బరమైనటువంటి బుద్ధి. అంటే మరి నిబ్బరమైన బుద్ధి కాకుండా ఇంకో బుద్ధి ఉంటుందంటే ఉంటుంది. ఏం బుద్ధి అది? వంకర బుద్ధి. ఏం బుద్ధి అంటే అది? వంకర బుద్ధి. అందుకని వంకరోళ్ళు అంటూ ఉంటాం. వీళ్ళంతా ఎవరు? డొంకాదవరు. ఎవరంటే జనం ఎవరు? డొంకాదవరు. పేతురు కూడా అంటున్నాడు, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడి.
వేరే రక్షణ
అంటే వంకరైనటువంటి తరము నెట్టగా ಇಲ್ಲದಂತ ಆ ಜನಾಂಗವನ್ನು ನಾವು ನೋಡ್ತಿದ್ದೀವಿ. కాబట్టి మనస్సు అను నడుము కట్టుకుని నిబ్బరమైన బుద్ధి గలవారై నిరీక్షణ కలిగి ఉండాలంటే ఏం కలిగి ఉండాలి? నిరీక్షణ, సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండాలి. ఏ విషయంలో? దైవ కృప విషయంలో ఏం కలిగి ఉండాలంటే సంపూర్ణమైనటువంటి నిరీక్షణ కలిగి ఉండాలి. మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక గర్భిణీ స్త్రీ ఉంటుంది. ఆ గర్భిణీ స్త్రీ గురించి మనకు తెలుసు. ఆమెను చూస్తే మనకు అర్థమవుద్ది, ఈమె ఎవరు? ఈమె గర్భవతి. ఈమె ఎవరంట? గర్భం ధరించింది. కానీ తర్వాత మనకు తెలుసు, ఆ గర్భవతి యొక్క కడుపులో ఎవరున్నారు? ఎవరున్నారంట? ఒక శిశువు ఉంది. ఎవరున్నారంట? శిశువు. మరి ఆ శిశువు ఈ రోజు కాకపోతే రేపు కాకపోతే ఎల్లుండి కాకపోతే ఇంకొక రోజునైనా 9 నెలలకైనా ఏమవుతుంది? వెలపటికి రావాల్సిందే.
అలాంటి నమ్మకం మనకు ఉండాలి. నిబ్బరమైనటువంటి బుద్ధి కలిగి ఉండాలి. మనస్సును ఏం చేయాలి? కట్టుకోవాలి. నిరీక్షణ కలిగి ఉండాలి. ఖచ్చితంగా ఏమవుతుందంట, దేవుడు మాకు సహాయం చేస్తాడు అనే నిరీక్షణ కావాలి. మరి మధ్యలో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఇరుకులు వస్తూ ఉంటాయి, రకరకాల బాధలు వస్తూ ఉంటాయి, యాతనలు వస్తూ ఉంటాయి, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మనం ఏం కలిగి ఉండాలంటే నిరీక్షణ కలిగి ఉండవలసినటువంటి వారు ఉన్నాం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. పేతురు మొదటి పత్రిక 1వ అధ్యాయం 14, 16 వచనాల్లో, నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం.
మీరును పరిశుద్ధులై కాబట్టి
మనకు అర్థమైంది అనుకుంటా. నడుము కట్టుకోవటం అంటే ఏం కట్టుకోవాలంట? మనస్సుని కట్టుకోవాలి, బుద్ధిని కట్టుకోవాలి, నిరీక్షణ కలిగి మనము ఉండవలసినటువంటి వారు ఉన్నాం. రెండో మాట మనం చూస్తుంటాం 35 వచనంలోకి వస్తే, లూకా సువార్త 12వ అధ్యాయం 35 వచనం, మీ దీపములు వెలుగుచుండనీయుడి. మన దీపాలు ఏం చేయాలంట? వెలుగుతుండాలి. దీపం మారిపోతే ఏమవుతుంది? చీకటి. దీపం మారిపోతే ఏమవుతుందంటండి? చీకటి. మరి ఏంటి ఆ దీపము అనంటే దేవుడే మన యొక్క దీపమైనటువంటి వాడుకున్నాడు. ఆయన నా మార్గమునకు దీపము, నా పాదములకు ఏమైనాడైనా వెలుగైనటువంటి వాడుకున్నాడు. దేవుని వాక్యము సెలవిస్తున్నటువంటి ఉంది. మార్గానికి లేక మనం నడిచే దారికి ఆయన ఎలా ఉంటాడు? దీపం వలె ఉంటాడు. మరి దీపం మారిపోతే మన జీవితం అంతా చీకటి అయిపోద్ది. బైబిల్ చెప్తుంది, వారు ఆయన తట్టు చూడగా వారి ముఖములు ఎన్నడను లజ్జింపకపోవును. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగాయను. వారికి ఏమైందంటండి? వెలుగు వస్తుంది. ఈ దైవికమైనటువంటి వెలుగు ఏం కాకూడదు, మనలోంచి వెళ్ళిపోకూడదు. దేవుని వెలుగు ఏం చేయకూడదు, మనలోంచి వెళ్ళిపోకూడదు. మరి మనము వెలుగు జీవితం జీవించకుండా ఎన్నెన్నో అడ్డంకులు వస్తుంటాయి. మరి దీపము ఆరిపోవాలంటే ఎలా ఆరిపోద్ది? 2-3 కారణాలు ఉంటాయి. ఒకటి నూనె. నూనె లేకపోతే దీపం ఏమవుతుంది? ఆరిపోతుంది. అలాగే గాలిలో ఉంటే ఆరిపోతుంది. అందుకే చాలామంది అంటారు, గాలిలో దీపం పెట్టి దేవుడా అంటే వెలుగుతుందా? వెలగదు. అందుకనే నీ దీపము వెలుగుతా ఉండాలి అంటే, నీ దీపము వెలుగుతూ ఉండాలంటే ఏం చేయాలి? మనం ఒక ప్రొటెక్షన్ అంటే ఆ దీపానికి ఏం చేయాలి? మనము భద్రతను ఉంచాలి. అది ఆరిపోకుండా మనం ఏం చేయాలి? కాపాడుకుంటూ ఉండాలి.
అందుకే బైబిల్ చెప్తుంది, నీకు దీపము ఏం చేయాలంటే నిత్యము వెలుగుచుండవలెను.
వెలుగుచుండనియ్యుడి.
దీపం ఏం చేయాలి? నిత్యము వెలుగుతుండాలి. నీ ఆత్మ ఏం చేయాలి? వెలిగింపబడాలి. ఆత్మ దీపము అనేది ఏం చేయాలంట? వెలిగింపబడాలి. మరి ఆత్మ దీపము ఆరిపోతే మార్గమంతా ఏమైపోతుందండి?
చీకటైపోతుంది.
చీకటైపోద్ది. మార్గమంతా చీకటైపోద్ది. బైబిల్ గ్రంథంలో సౌలు అనే భక్తుని మనం చూస్తుంటాం. ఆ భక్తుని పేరు ఏం పేరు?
సౌలు.
సౌలు. ఆయన ఇశ్రాయేలీలకు మొదటి రాజు. సౌలు అనేవాళ్ళు ఎవరంటే ఇశ్రాయేలీలకు మొదటి రాజు.
మొదటి రాజు.
ఆ రాజును దేవుడు ఎంతో ప్రేమించినటువంటి వారు ఉన్నారు. ఆ యొక్క దేవుడు ఆ రాజుని అభిషేకించినాడు. ఆయనకు ఎన్నో బాధ్యతలు దేవుడు అప్పగించినటువంటి వారు ఉన్నారు. మరి దేవుని యొక్క వాక్యానుసారంగా ఆయన నడుచుకుంటూ ఆ రాజు ఏం చేస్తాడంటే దేశంలో ఉన్నటువంటి కర్ణ పిశాచము కలిగినటువంటి వారందరినీ, శకునగాండ్రందరినీ, సోది చెప్పే వాళ్ళందరినీ ఏం చేస్తున్నాడు ఆయన? తోలివేస్తున్నాడంట. దేశంలో ఏం చేస్తున్నాడు?
పౌలు.
తోలివేస్తున్నాడు. అంటే తన యొక్క ఆత్మ ఏమైంది? వెలిగింపబడింది. ఓ నేను సోదిగాళ్ళ మీద ఏముంచకూడదు? నమ్మకం ఉంచకూడదు. గాడి విద్య కలిగినటువంటి వారి మీద ఏమించకూడదు? నమ్మకం ఉంచకూడదు. సకన గాండ్ర మీద నేను నమ్మకం ఉంచకూడదు. మనం దేవుని మీదే నమ్మకం ఉంచాలి. అయితే అలాంటి పరిస్థితుల్లో అంత నమ్మకమైనటువంటి రాజు రాను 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 దేవుని మీద నమ్మకాన్ని కోల్పోయినటువంటి వాడుకున్నాడు. దేవుని విడిచిపెట్టేసినటువంటి వాడుకున్నాడు. తన సొంత ఇష్టాన్ని తాను నెరవేర్చుకున్నటువంటి వాడుకున్నాడు. దేవునికి అయిష్టుడిగా బ్రతికినాడు. దేవుణ్ణి సంతోషపరచలేకపోయినాడు. ఎందుకనంటే దేవుని కంటే మనుషులకి ఎక్కువ భయపడినాడు. ఎవరో భయపడినాడు ఏంటండి? మనుషులు భయపడినాడు.
మనుషులకి.
మనం కూడా చాలా పర్యాయాలు ఎవరికి భయపడతామంటే మనుషులు భయపడతాం, కానీ దేవునికి భయపడం.
భయపడు.
దేవుడు అంటే మనకి భయం ఉండదు. కానీ ఈ రోజున ఈ యొక్క అంతస్తులోకి మనం తీసుకొచ్చినాడు ఎవరంటే దేవుడు. కానీ మనం అనుకుంటాం, లేదు లేదు ప్రజలే నాకు కావాలి అని అనుకుంటుంటాం. మరి చివరికి గమనించినట్లయితే దేవుణ్ణి సంతోషపరచలేకపోయినాడు ఈ రాజు. దేవుని మీద నుంచి తన హృదయాన్ని తొలగించుకున్నటువంటి వాడుకున్నాడు. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 5వ వచనాన్ని మనం గమనించినట్లయితే, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 5వ వచనం, ఇలాగున యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఇలాగున సెలవిచ్చుచున్నాడు. ఏం మాట్లాడుతున్నారు? నరులను ఆశ్రయించి. ఎవరిని ఆశ్రయిస్తున్నారు?
నరులను ఆశ్రయించి.
మనుషులను ఆశ్రయించి.
శరీరులను తనకు ఆధారం చేసుకుంచు తన హృదయాన్ని యెహోవా మీద నుంచి తొలగించుకున్నటువంటి వాడు శాపగ్రస్తుడు అని దేవుని వాక్యం రాయబడింది. మనలో చీకటి రావాలంటే మనం ఏదో ఉప్పని లైట్ ఆఫ్ చేసుకోవాల్సిన అవసరము లేదు. మనం హృదయాన్ని దేవుని మీద పెట్టకుండా మనుషుల మీద పెడితే చాలు, మన హృదయంలో ఉన్నటువంటి దీపం ఏమవుద్ది? ఆరిపోతూ ఉంటుంది. అలాగే రాజు తన యొక్క మనసును దేవుని మీద నుంచి ప్రజల వైపు తిప్పుకున్నాడు కనుక దేవుని యొక్క ఆత్మ అతను విడిచి వెళ్ళిపోయింది అంటండి. దేవుని ఆత్మ ఏమైంది? ఆయన విడిచి వెళ్ళిపోయింది. దేవుని యొక్క ఆత్మ అనే దీపాన్ని దేవుడు నీ లోపల ఉంచినాడు, దాన్ని వెలుగుచుండనియాలి. అదేం చేయాలంటండి? వెలగాలంటే దీపము నిత్యము వెలగాలంటే దానికి ఏం పోయాలి? మనం చెప్పిన రీతిగా నూనె పోయాలి. ఏం నూనె? ఏమి నూనె చూడండి, ఒళ్ళే నాకు ఇంకా సూర్యపానం నూనె వేయాలి, సన్ఫ్లవర్ పోయాలి, లేదా ఇంకోట కాదు కాదు. బైబిల్ చెప్తుంది అచ్చము ఒరిజినల్ దంచి తీసిన ఒలీవా నేను పోయాలంటండి. ఏ నూనె? ఆలివ్ అంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు? ఆలివ్ ఎಣ್ಣె. అలాగే తెలుగులో దంచాలి, ఆలివ్ గింజలను ఏం చేయాలంటండి? దంచి తీసినటువంటి ఒరిజినల్ ఒలీవా నూనెని దానికి పోస్తూ ఉండాలి. ఆ నూనె ఏంటి అంటే దేవుని యొక్క వాక్యము, దేవుని మీద విశ్వాసము, దేవుని మీద నమ్మకం ఉంచాలి. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు పఠిస్తూ ఉండాలి. నిత్యము దేవుని వాక్యం ద్వారా నువ్వు నడిపించబడుతూ ఉంటుంటే నీ యొక్క దీపం నిత్యం ఏం చేస్తూ ఉంటుంది? వెలుగుతూ ఉంటుంది. మరి బైబిల్ గ్రంథంలో మూడు విషయాలు మనం చూస్తాం. ఒకటి, దీపము నిత్యము వెలుగుతుండాలి. రెండవది బైబిల్ చెప్తుంది, ఆత్మను ఆర్పకుడి. ఆత్మను ఏం చేయదంట? ఆర్పొద్దు. అంటే ఆత్మ దీపాన్ని ఏం చేయకూడదు? ఆర్పకూడదు. ఏ ఆత్మ అంటే దైవాత్మ. దేవుని యొక్క ఆత్మ నీ లోపల ఉంటుంది, అది నీలో సంచారం చేస్తూ ఉంటుంది, నీతో మాట్లాడుతూ ఉంటుంది, నీతో ముచ్చటిస్తూ ఉంటుంది. దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీకు సలహాలు ఇస్తూ ఉంటుంది, మంచి మార్గాన్ని చెప్తున్నప్పుడు దేవుని యొక్క మాట వినాలంటండి. ఎవరి మాట వినాలి? దేవుని మాట అంటే దేవుని ఆత్మ ప్రబోధించే మాట మనం విన్నప్పుడు దీపం ఏం చేస్తూ ఉంటుంది? వెలుగుతూ ఉంటుంది. మరి దేవుని మాట వినకపోతే అర్థం ఏంటంటే ఆత్మను ఏం చేసినట్టు? ఆర్పేసినట్లు. మరొక మాట రాయబడింది, మూడో మాట ఏంటంటే ఆత్మను దుఃఖపరచకుడి. ఆత్మను ఏం చేయకూడదు? దుఃఖపరచకూడదు. మనకి ఎప్పుడు దుఃఖం వేస్తుంది? మన మాట మన పిల్లలు విననప్పుడు ఏమొస్తుంది? దుఃఖం వస్తూ ఉంటుంది. మనం చెప్పినట్టుగా మన పిల్లలు చేయకపోతే మనం బాధ వస్తుంది. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పిన డైరెక్షన్లో, ఆయన చెప్పిన మార్గంలో మనం వెళ్ళకపోతే ఆత్మకి ఏమొస్తుంది? దుఃఖం వస్తుంది. అప్పుడు ఆత్మ ఏం చేస్తుంది? మనల్ని విడిచిపెట్టి విడిచిపెట్టి ఏం చేస్తుంది? వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోతాయి.
ఆత్మ ఏం చేస్తుంది? మన దగ్గర నుంచి వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోతాయి.
అందుకనే ఈ ఆత్మ వెళ్లకుండా ఉండాలి అంటే, ఆత్మ ఆరిపోకుండా ఉండాలంటే, ఆత్మ అంటే దీపం నిత్యము ఏం చేయాలి? వెలుగుతూ ఉండాలంటే దేవుని యొక్క వాక్యం చేత మనము నడిపింపబడాలి. మరి రాజు అయినటువంటి సౌలు దేవుణ్ణి దుఃఖపరిచినాడు, దేవుని యొక్క ఆత్మను నిర్లక్ష్య పెట్టినాడు, దేవుని వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టినాడు. కానీ తనలోంచి దేవుని ఆత్మ ఏమైంది? వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి యెషీ కుమారుడైనటువంటి దావీదు మీదకి దేవుని యొక్క ఆత్మ వచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నటువంటి వారు. మరి చివరి పరిస్థితి ఏంటంటే, ఒకనొక సమయంలో ఈ సౌలు రాజుగారి మీదకి, ఆ దేశం మీదకి యుద్ధం వచ్చింది. యుద్ధం వస్తే తనతో మాట్లాడటానికి, తనకు సహాయం చేయటానికి ఎవ్వరు కూడా లేనే లేరండి. దేవుని వాక్యమును మనం గమనించినట్లయితే తనకు అవసరమైనటువంటి, తనకు మంచి మార్గాన్ని, మంచి వాక్యాన్ని, మంచి దేవుని మాటలు చెప్పే సమూయేలు అనే వ్యక్తి చనిపోయినాడు. పాస్టర్ సమూయేలు గారు ఏమైపోయినారు? చనిపోయినారు. సరే, దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేద్దామంటే దేవుడు మాట్లాడటము మానే. ఎందుకంటే నీలో భక్తి లేదు. భక్తి అంటే ఒత్తి, భక్తి లేదు, నూనె లేదు, వెలుగు లేదు, ఇంకేమీ లేదు. దేవుడి నుంచి నీ యొక్క హృదయాన్ని దేవుని నుంచి తొలగించుకున్నావు కనుక దేవుడు నీతో మాట్లాడటము మానేసినటువంటి వాడు ఉన్నాడు. ఇప్పుడు తన యొక్క హృదయం ఏమైపోయిందంటే చీకటి అయిపోయింది. కానీ ఎక్కడికి వెళ్ళినాడు? తనకు మార్గం లేదు, దారి లేదు, దైవాత్మ లేదు. కనుక నేను మరలా దెయ్యాల దగ్గరికి వెళ్ళినాడు. ఎక్కడికి వెళ్ళినాడు అంటే రాజు కర్ణపిశాసం పట్టినటువంటి సోది చెప్పినటువంటి వారి దగ్గరికి వెళ్ళినటువంటి వాడు ఉన్నాడు. మరి ఆ సోది చెప్పి ఆమె ఏం చెప్పింది అని అంటే, రేపు ఈ సమయానికి నువ్వేమైపోతావు? చనిపోతావు. నిన్ను బతికించడానికి, నిన్ను కాపాడటానికి ఎవ్వరూ కూడా లేరు. ఎందుకంటే నువ్వేం కట్టుకోలే, నడుము కట్టుకోలే. సీటు బెల్ట్ వేసుకోకపోతే ఏమవుతుంది యాక్సిడెంట్లో?
పడిపోకుండా
పరలోకము పరదేశులము మనము ప్రియులారా అన్నట్టుగా మనము ఖాళీ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది.
ప్రియులారా.
అందుకే నడుము కట్టుకోవాలి. రెండవది ఏంటంటే దీపం ఏం చేయాలి? వెలుగుతూ ఉండాలి. దీపము వెలుగుతూ ఉండాలి. మెలకువ జీవితం అనేది మనకి చాలా అవసరం. మరి తమ ప్రభువు పెండ్లు విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడు ఎప్పుడు వచ్చునో అతని కొరకు ఎదురు చూస్తూ మనుషుల వలె ఉండుడి. ఎలా ఉండాలి? నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రభు ఎప్పుడు వస్తే అప్పుడు ఏం చేయాలి? మేము దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఓ ప్రభు ఎప్పుడు వస్తాడు? ఇప్పుడు వస్తాడేమో, మరి కొంచెం సమయానికి వస్తాడేమో, అర్ధరాత్రి వేళ వస్తాడేమో, తెల్లవారుజామున వస్తాడేమో, కోడిగుసే సమయం వస్తాడేమో. ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు తలుపు తీయడానికి ఎలా ఉండాలంటే మనము సిద్ధంగా ఉండవలసినటువంటి వారు ఉన్నాము. దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉండవలసినటువంటి వారు ఉన్నాం. బైబిల్ చెప్తుంది, ప్రభు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. యేసు ప్రభు వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలంట? బలంగా మనము ఉండాలి. ఆయన ఎదుర్కోవటానికి మనము సిద్ధపడవలసినటువంటి వారు ఉన్నాం. అటువారు ధన్యులంట. ఎందుకు అదృష్టవంతులంటే, మనం మెలకువగా ఉంటే ప్రభు వచ్చి ఏం చేస్తాడు? భోజన పంక్తిని మనల్ని కూర్చుండబెట్టి ఆయనే మనకేం చేస్తాడండి? ఉపచారం చేస్తాడని దేవుని వాక్యంలో రాయబడినటువంటి ఉంది. కనుక ఈ రోజున మనము మెలకువ అనేది కలిగి ఉండాలి. మరి మన యొక్క ఆత్మను లేక మన దీపాన్ని ఆర్పివేయటానికి, మనకున్నటువంటి నిబ్బరమైనటువంటి బుద్ధిని, విశ్వాసాన్ని తీసివేయటానికి శత్రువు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇరుకులు తీసుకొస్తూ ఉంటాడు, ఇబ్బందిని తీసుకుని వస్తూ ఉంటాడు, నిరాశను తీసుకొస్తాడు. ఏం తీసుకొస్తాడంట? నిరాశ, నిస్పృహ, బతకాలనే ఆశ పుట్టించడు. ఏ ఆశ పుట్టిస్తాడు? బతకకూడదు అనే ఆశ పుట్టిస్తాడు. ఎవరండి? సాతానుడు. ఎవరికైనా మహామహా భక్తులకే అలాంటి భయానకమైనటువంటి అనుభవాలు తీసుకొచ్చినాడు. ఎవరు అంటే సాతానుడు. బైబిల్ గ్రంథంలో మన బాగా పరిచయమైనటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన పేరు ఏలియా గారు. ఎవరంటండి? ఏలియా.
ఏలియా గారు.
గొప్ప గొప్ప అద్భుత కార్యాలు జరిగించినాడు. దేవుని కొరకు మహారోషము కలిగి బ్రతికినటువంటి వాడు ఉన్నాడు. ఆయన అంటాడు, నేనే గనక దైవజనుడినైతే ఆకాశం నుంచి అగ్ని దిగి మీ 50 మందిని కూడా ఏం చేయను, కాల్చివేయను గాక అంటాడు. అందుకే ఆయనకు ఒక పేరు అగ్ని ప్రవక్త. అలాంటి ప్రవక్త బయలుదేవత పూజారుల్ని సంహరించేసినాడు, బయలుదేవతను ఓడించినాడు, సాతానుని సిగ్గుపరిచినాడు. ఆయన కూడా మనుషుడే. ఆ బయలుకు సంబంధించినటువంటి ఒక రాణిగారు ఉన్నారు. ఆమె పేరు యెజెబెలు. ఆమె ఒక కబురు పంపించింది, రేపు ఈ సమయానికి నువ్వు చంపినటువంటి శవాల్లో ఒక శవం వల్ల నువ్వు అయిపోతావు అని చెప్పినప్పుడు ఈయనకు మరణాపేక్ష వచ్చేసిందంటండి. ఏ ఆపేక్ష అండి ఇది?
మరణ.
మరణాపేక్ష. అంటే నేను చచ్చిపోవాలనే ఆపేక్ష వచ్చేసినటువంటి ఉంది. మాకు కూల్ డ్రింక్ తాగాలని ఉన్నదండి, అబ్బాబ్బా ఎప్పుడు దొరుకుతుంది కూల్ డ్రింక్ అని మనం ఎలా చూస్తామో అలాగే నాకు మరణం కావాలి అంటున్నాడు. మరణాపేక్ష కలిగినటువంటి వాడుగా తను బ్రతుకుతూ ఉన్నటువంటి వాడు ఉన్నాడు.
ఆయనతో వచ్చే, ఆయన నోట్లోంచి వచ్చే మాటలు ఏంటో తెలుసా? ప్రభువా ఇంకా చాలు నాయన. ఏమంటున్నాడు? నువ్వు సాక్ సాక్ స్వామి, ఇంకా సాక్. నా పెద్దోళ్ళ కంటే నేను గొప్పోడిని కూడా కాదు. వాళ్ళు ఈ లోకాన్ని ఖాళీ చేస్తున్నారు, నేనెంత, నేను కూడా ఏమైపోవాలి? చచ్చిపోవాలి. నన్ను తీసేసిపో, నన్ను ఏం చేయి, తీసిపో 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 అని ప్రార్థన చేస్తున్నాడు. ఎవరిచ్చినారు ఇలాంటి మనస్సు? సాతానుడు ఇలాంటి మనస్సు మనకి ఇస్తూ ఉంటాడు. మనల్ని నడుం కట్టుకునేవాడు, బెల్ట్ వేసుకునేవాడు, దీపానికి నూనె పోయినవాడు. అందుకే చాలాసార్లు అంటాను, ప్రార్థన చేయాలనిపించట్లేదండి, వాక్యం చదవాలనిపించట్లేదండి, దేవుని దగ్గరికి వెళ్ళాలనిపించట్లేదండి, మరి ముఖ్యంగా బతకాలని అసలు అనిపించట్లేదని ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మాట్లాడేది ఇదే. అందుకే దేవాది దేవుడు ఏలియాతో మాట్లాడుతున్నాడు. ఏలియా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు మాట్లాడేది ఏంటి అంటే మనం తీసిపోమంటే ఆయన తీసిపోతాడా? తీసుకెళ్ళు. ఆయన అంటున్నాడు, నీ శక్తికి మించిన ప్రయాణం ఉంది. అప్పుడే వచ్చేస్తానంటే ఎలాగా? కుదరదు. మనం అనుకుంటూ ఉంటాం, మనం వచ్చేస్తాము అని అంటే దేవుడు ఏం చేస్తాడు?
చేర్చుకుంటాడు.
తీసుకెళ్ళిపోతాడు అనుకుంటాం. లేదు లేదు, ఆయన మన కొరకు సమయాన్ని సిద్ధపరిచినాడు.
చేస్తాడు.
దేవుడు మనల్ని ఎందుకు రక్షించినాడు, ఎందుకు పిలిచినాడు? ఆ కార్యమంతా సంపూర్ణమయ్యే వరకు కూడా దేవుడు ఏం చేయడంటే మనం తీసుకుని వెళ్ళేవాడు కాదు. నీతో ఏం పని చేయించుకోవాలో, ఎందుకొరకు దేవుడు నిన్ను సృష్టించినాడు, ఎందుకు పుట్టించినాడు, ఆ పని సంపూర్ణమయ్యే వరకు కూడా దేవుడు నిన్ను ఏం చేస్తాడు? నిన్ను నన్ను నడిపిస్తూ ఉంటాడు. కనుక నేను ఏం చేయాలి అంటే లూకా సువార్త 12:39 వచనము, దొంగ ఏ గడియ వచ్చినో ఇంటి యజమానునికి తెలిసిన యెడల అతడు మెలకువగా ఉండి. సాతానుడు ఉన్నాడన్న సంగతి మనకు తెలియాలి. వాడు మనల్ని నష్టపరుస్తున్నాడన్న సంగతి మనకు తెలియాలి. వాడు ఏ క్షణాన్ని వచ్చి మనం నాశనం చేస్తాడన్న సంగతి మనకు తెలిస్తే మనం ఏం చేస్తూ ఉంటాం? మెలకువ కలిగి ఉండాలి. ఏం చేయాలండి? మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయడని తెలుసుకొనుడి. కన్నము వేయనీయకుండా అంటే మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకోకుండా మనం భద్రపరచుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. ఎందుకనంటే మీరు అనుకోనని గడియలో మనిషి కుమారుడు వచ్చిన కనుక మీరును సిద్ధముగా ఉండుడి అని యేసుప్రభు వారు చెప్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మనం కూడా సిద్ధంగా ఉండవలసినటువంటి వారు ఉన్నాం. సిద్ధపడటము అని అంటే ఏం చేయాలంటే ఫస్ట్ వన్ మనస్సు అనే నడుము కట్టుకోవాలి.
నడుము కట్టుకోవాలి.
రెండవది నిబ్బరమైన బుద్ధి కలిగి ఉండాలి.
నిబ్బరమైన మనసు బుద్ధి కలిగి ఉండాలి.
మూడవది నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుడు కృప చూపిస్తాడనే నిరీక్షణ కలిగి ఉండాలి. నాలుగవదిగా మనం గమనించినట్లయితే మన దీపములను ఏం చేయాలి? వెలుగుచుండనివ్వాలని దేవుని వాక్యం రాబడింది. ఐదవది మనం గమనించినట్లయితే మెలకువగా మనము ఉండవలసినటువంటి వారు ఉన్నాం. ఆరవది సిద్ధపడి జీవించవలసినటువంటి వారు ఉన్నాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి కూడా అనుగ్రహించును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.